సింగూర్ ప్రాజెక్టు ను చూడడానికి హైదరాబాద్ నుండి సుమారు ఏడు కార్లలో ముప్పై ఐదు మంది పర్యాటకులు వచ్చారు. సింగూర్ బ్రిడ్జి పైన ఇష్ట రాజ్యంగా వ్యవహరిస్తూ అక్కడి ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అంతలోనే ఓ కంపెనీకి చెందిన బస్సు వెళ్తున్న సమయంలో కంపెనీ బస్సులకు దారి ఇవ్వకుండా ఎంజాయ్ చేస్తుంటే పక్కకు జరగండి అని బస్సు డ్రైవర్ సాయిరాం అడగగా డ్రైవర్ పైన దుర్భాషలాడుతూ దాడి చేశారు. అడ్డం వచ్చిన వారిపైన దాడి చేయడంతో సింగూర్ వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్న పుల్కల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దాడి చేసుకుంటున్న ఇరువురిని నచ్చజెప్పి గొడవను ఆపేశారు.
సింగూరు డ్యామ్ చూడడానికి ఒక ముస్లిం కుటుంబం రావడం జరిగింది. కొత్త ఒక బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి పైన వాళ్ళు కూర్చుంటూ వచ్చిన వాళ్ళందరినీ పబ్లిక్ను రకరకాల హేళన చేస్తున్న సమయం లోపల ఎంఆర్ఎఫ్ సంబంధించిన బస్సు అక్కడ వెళ్తుంది. అక్కడ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు. అక్కడ వెళ్ళే బ బస్సుకి ఏమంటే వాళ్ళు అడ్డం కూర్చుంటే ఎందుకు అడ్డం కూర్చున్నారు, మీరు పక్క దిగమని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేశారు. మాదిరా బాబు గవర్నమెంట్ ల్యాండ్ నువ్వెవడరా అని చెప్పి ఇష్టమైన మాట్లాడడం జరిగింది. అట్లెందుకని చెప్పేసి ఆయనకి ఎంప్లాయ్ కిందికి వెళ్తే ఆయన కొట్టడం జరిగింది. వాళ్ళు కొట్టిన తర్వాత ఏమంటే లోకల్లో వాళ్ళు వచ్చేసరికి వీళ్ళందరి పైన దాడి చేశారు. ఒకరి కాళ్ళు పట్టి అక్కడ నదిలో వేయడానికి సిద్ధమైపోయారు. నదిలోకి వేయడానికి వెళ్ళిపోయారు. కారు వెళ్తుంటే ఎందుకు కారు వెళ్తుంది అని చెప్పేసి ఇక్కడ మా కార్యకర్త పింటూ ఉంటాడు. ఆయన వెళ్తుంటే ఏమంటే ఆ కారు అడ్డము బండ పట్టుకొని ఆ కారు మీద ఇట్లా ఉంటే మామూలుగా ఆయన అక్కడిక్కడిగా పడేసి కట్టేసుకుని కొట్టడం జరిగింది. అదే కాక అక్కడ స్వీట్ కాము స్వీట్ కా మామూలుగా మక్క పుట్టలు అమ్మే ఒక షాప్ ఉందంట. ఆ షాపులోకి వెళ్ళమంటే వేడి ఉన్న మంటలు మండుతున్న కట్టెలు తీసుకొని కూడా అందరిని కొట్టడం జరిగింది. విచిత్రంగా ఈ విపరీతంగా కొట్టడం జరిగింది. వీళ్ళు ఎక్కడికెళ్ళో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వాడు కొట్టడం ఏంటిది? మళ్ళీ షాపులోకి వెళ్ళి అక్కడ వేరే కూర్చుండి వాళ్ళు తినే వాళ్ళకు నేను చంపేస్తాం అని చక్కు చాకులు చూపించడము, వీళ్ళందరూ చంపుతామని చెప్పేసి చాకులు చూపించడము. అంటే వీళ్ళు క్రైమ్ వాళ్ళు, క్రైమ్ ఎంకరేజ్ వాళ్ళు, క్రైమ్ చేసేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు జిహాద్ తీవ్రవాదులు వీళ్ళు. ఎందుకంటే ఎవడైనా ఇష్యూ అయితే ఏమంటే ఏదో కాంప్రమైజ్ చేసుకుని దండం పెట్టుకు వెళ్ళిపోతాడు. కానీ వీడు కావాలని కొట్టాడు, కావాలని కదబడ్డారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు పెద్ద తీవ్రవాదులు. మేము అనుకోవడానికి అనుకుంటున్నాం. మన బ్యాక్గ్రౌండ్ కూడా పోలీస్ అధికారులు ఎంక్వైరీ చేయాలని మేము కోరుతున్నాం. మన వెనక ఎవరున్నారో వాళ్ళు ఏంటని ఆలోచించాలి. ఎవడో పడడానికి చూడడానికి వచ్చి చూసి వెళ్ళిపోతాడు. ఎవరైనా చిన్న ఇష్యూ అయితే అన్న ఏదో క్షమించమని వెళ్తాడు. కానీ వీడు కరెక్ట్ ప్లాన్ తోటి చేస్తారు కాబట్టి వీళ్ళు ఇంకా బ్యాక్గ్రౌండ్ ఏందో ఆలోచించాలి. వీళ్ళపైన సీరియస్ కేసులు ఆలోచించాలి. ఏదో మామూలు సెక్షన్ పెట్టేసి మా వాళ్ళ పైన కేసులు పెట్టేసి ఏదో చేతులు దులుపుకోవడం అంటే కుదరదు. మేము పోలీస్ అధికారికి ఇప్పుడే ఎస్ఐ గారికి కలవడం జరిగింది. వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మేము ఇక్కడ ఉన్న మండల్ యూత్ మొత్తం కలిసి పోలీసు మీద కూర్చుంటాం. ఎంతవరకు వెళ్ళాం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వాళ్ళు నిన్ననే వచ్చారు, మళ్ళీ రాత్రి వెళ్ళిపోయారు వాళ్ళు. వీళ్ళు దీక్షలు వాళ్ళు దెబ్బతిన్నారు, బాబాను మాత్రం మానేసి వాళ్ళు దెబ్బతిన్నారు.
కాబట్టి ఏమంటారంటే వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ కావాలి, వాళ్ళు రిమాండ్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పారు, నేను వెళ్తాను, ఎంక్వైరీ చేస్తాను, అన్ని చూసాను, ఇంకా సెక్షన్ ఆడేసి చెప్పారు. వీళ్ళ పైన కేసులే కావద్దు, క్రైమ్ చేసినాడు వాడు, కొట్టినోడు వాడు, తరుగుతున్నాడు వీళ్ళు, వీళ్ళ పైన కేసులు అయితే. ఇక చూడండి, అబ్బాయికి హాస్పిటల్ కన్ను కనడకు వచ్చింది రాత్రికి ఇప్పటికి. ఇంకొక వీళ్ళందరికీ ఒక పది మంది వరకు కొట్టడం జరిగింది. కాబట్టి పోలీసు అధికారులు ఏమంటే మాకు న్యాయం చేయండి, ఎవడైతే క్రైమ్ ఎంకరేజ్ చేశాడో, ఎవడైతే క్రైమ్లో బాధ్యత వహించాడో వాని పైన సీరియస్ యాక్షన్ ఉండాలి. లేకపోతే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున మేము నిరసన కార్యం చేస్తామని చెప్పేసి పోలీసు అధికారులకు హెచ్చరిక చేస్తున్నా.
నా పేరు డి సాయిరామ్. నేను ఎంఆర్ఓ బస్ నడిపిస్తా. నేను అదే యాజ్ యూజువల్గా డ్యూటీకి వెళ్తుంటే, ఎంఆర్ఓ బస్ డ్యూటీకి వెళ్తుంటే సింగూర్ ప్రాజెక్టు బ్రిడ్జ్ పైన బస్ ఆపేసి నాకు అరేంజ్మెంట్ చేసేసారు. కంపెనీకి వెళ్తుంటే ముస్లిమ్స్ వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని నేను మామూలుగా అడిగితే మా ఎంప్లాయ్ దిగిండు అన్నకెళ్ళి దిగి మా ఎంప్లాయ్ చేయి చేసుకున్నారు. అలాగే నా పై చేయి చేసుకున్నారు. వాళ్ళకు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నారు. చిన్న పిల్లగాడు, టీనేజ్ పిల్లగాడు అరేంజ్మెంట్ చేస్తే బస్ ఆపేసారు నాది. ఆపేసినందుకు వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు వచ్చి నాకు ఏమని చేస్తారు మా వాడు, ఎట్లా అని చేస్తారు మా వాడు అని చెప్పేసి, మా గవర్నమెంట్ ప్లేస్ ఉన్నది ఇది, ఎట్లా ఉడతాం మేము చెప్పేసి నేను ఇష్టం వచ్చినట్లు వదిలి చే చేంజ్ చేసుకున్నారు. ఇక అంత లోపు మా విలేజ్ వాళ్ళు చూసారు, చూసి వచ్చేసారు దగ్గర.